నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ ప్రజాభవన్లో రాష్ట్ర పంచాయతీరాజ్ మంత్రివర్యులు గౌరవ శ్రీమతి దనసరి సీతక్క గారిని మర్యాదపూర్వకంగా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలవడం జరిగింది. రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర గిరిజన జనాభాలో 8 లక్షల జనాభా కలిగి ఉండి విద్య, ఉద్యోగ, ఉపాధి, ఆర్థికంగా, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్నామని ప్రభుత్వానికి గుర్తు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఆదివాసీ ఎరుకల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి తెలియజేశాం. మరియు గత ప్రభుత్వంలో కొన్ని సమస్యలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అట్టి సమస్యలపైన మంత్రివర్యులకు వివరించడం జరిగింది. ముఖ్యంగా ఏకలవ్య కార్పొరేషన్కి 500 కోట్ల రూపాయల బడ్జెట్ ఇవ్వాలని కోరడం జరిగింది. గత ప్రభుత్వం హైదరాబాద్ నిజాంపేటలో నిర్మించిన ఏకలవ్య భవనం ప్రారంభోత్సవం కూడా చేయాలని గుర్తు చేశాము. దానికి సానుకూలంగా స్పందించిన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు అతి త్వరలో ఎరుకల సమావేశం ఏర్పాటు చేసి మీకున్న సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి సమస్యలు పరిష్కరించే విధంగా చొరవ తీసుకుంటానని సానుకూలంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకినీరాజు, ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ సదానందం మరియు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరామ్ ఆనందం తదితరులు పాల్గొన్నారు.
గారిని కలవడం జరిగింది. సీతక్క గారికి మేము ఒక రిప్రజెంటేషన్ చేశాము. దాన్ని చూసి ఆమె మాకు ప్రత్యేకంగా ఒకరోజు ఈ ఆదివాసీ ఎరుకల సంఘము ఎంప్లాయీస్, ఎరుకల ఎంప్లాయీస్ అసోసియేషన్కు ఒక టైం ఇస్తానది. ఆ టైం రోజు నాడు కూర్చొని కూలంకషంగా డిస్కస్ చేసి ఈ సమస్యల మీద నేను పరిష్కారం చేస్తా అని చెప్పింది. అతి తొందరలోనే మాకు అపాయింట్మెంట్ ఇస్తా అని చెప్పింది.
ఈరోజు ప్రజాభవన్లో గౌరవ శ్రీమతి మంత్రివర్యులు సీతక్క గారిని కలిసి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ ఎరుకల సమస్యలను వారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ సదానందం గారు, తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోడి నరసింహ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరామ్ ఆనంద్ గారు, మేము అందరం కలిసి కూడా మరి మంత్రి గారికి కూలంకషంగా అన్ని విషయాలు చెప్పడం జరిగింది. దానికి మరి సీతక్క మంత్రి గారు మరి స్పందించి ఒకరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ ఎరుకల సమస్యలని మరి పరిశీలించే విధంగా ఒక రోజు మీకు అపాయింట్మెంట్ ఇస్తా అని చెప్పేసి మరి మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. దానికి మేము మంత్రి గారికి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం తరఫున, అలాగనే ఎరుకల ఉద్యోగ సంక్షేమ సంఘం తరఫున, మరి తెలంగాణ ఎరుకల జాతి తరఫున మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
ఒకటే మేము కోరేది, మరి గత ప్రభుత్వంలో కొన్ని సమస్యలు పరిష్కారం అయినా ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మరి ప్రభుత్వము మరి చొరవ తీసుకొని మరి ఏదైతే కొన్ని గత ప్రభుత్వము చేయనటువంటి పనులు కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ పనులు కూడా మరి ప్రభుత్వం చేయమని చెప్పేసి మరి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మేము కూడా తెలంగాణ వ్యాప్తంగా అన్ని విధాలుగా నష్టపోయి ఉన్నాం, అన్ని విధాలుగా కష్టపడతా ఉన్నాం, అన్ని విధాలుగా మేము కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డాం. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఎరకల జాతిని దృష్టిలో పెట్టుకొని అన్ని సమస్యలు పరిష్కరించే విధంగా మీరు చొరవ చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇలా గిరిజన శాఖ మొత్తం కూడా మీ దగ్గర ఉంది కాబట్టి మరి మీకు మిమ్మల్ని కలిసేటువంటి అవకాశం మాకు రావట్లేదు, మా యొక్క సమస్యలు చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశం రావట్లేదు. దయచేసి ఒక రోజన్నా మీరు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 8 లక్షల జనాభా కలిగినటువంటి ఆదివాసీ ఎరుకల సమస్యలు పరిష్కరించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మాకు అపాయింట్మెంట్ ఇస్తే మా సమస్యలన్నీ కూడా పరిష్కరించని చెప్పేసి మేము ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా తెలంగాణలో ఉన్నటువంటి ఆదివాసీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుతూ ఇప్పుడు మరి రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారికి కూడా కలవడం జరిగింది. మరి వెంటనే మరి స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతూ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మేము ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. జై ఎరకల.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.